Hi friends, welcome to సరదాగా సంగీతం. మీ శ్రీనివాస్, శ్రీవాణి మ్యూజిక్ ఇన్స్టిట్యూట్. ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం నేర్చుకోబోయే పాట పేరు మెగాస్టార్ చిరంజీవి, నయనతార గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ సినిమా అనే సినిమాలో నుంచి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇటీవల కొన్ని మిలియన్ల వ్యూస్తో రికార్డు సృష్టించిన పాట. అందుకే ఈ సంక్రాంతికి ఈ సినిమా అందరూ హిట్ అవుతుంది, లేకపోతే అందరూ చాలామంది చూస్తారు కనుక ఈ సినిమాలో పాట మనకి అవగాహన ఉంటుంది. చిరంజీవి సినిమా, చిరంజీవి పాట అనగానే ఖచ్చితంగా అందరికీ వినికిడి ఉంటుందన్నమాట. అందువల్ల ఈ పాట అందరూ కూడా చాలా పాపులర్ అయింది కనుక నేను ఈరోజు నేను ఈ మీసాల పిల్ల అనే పాటకి స్వరాలని కీబోర్డు మీద కాకుండా హార్మోనియం మీద హార్మోనియం మీద మీకు స్వరాలని చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఈ పాట ఏంటంటే నటభైరవి రాగంలో ఉంది. నటభైరవిలో మనకి స్వరములు తెలుసుకుందాం. మనకి నటభైరవి డి మైనర్ స్కేల్లో ఉంది ఒరిజినల్గా. డి మైనర్ స్కేల్ అంటే డి, డి టు డి అనే స్థాయి. దీనిలో డి మైనర్ స్కేల్. డి అంటే సా, సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, పా పంచమం, దా శుద్ధ దైవతం, నీ కైసిక నిషాదం, సా షడ్జమం. అంటే మనకు అన్నీ కూడా వైట్ కీస్ వచ్చాయి, ఒక దా మాత్రమే బ్లాక్ కీ వచ్చింది. చూడండి ఒకసారి మేజర్ స్కేల్ లాగా ఇంచుమించుగా సా, రీ వన్, గా వన్, మా వన్, పా, దా వన్, నీ వన్ అండ్ సా. ఇది మనకి సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది మన ఇది డి మైనర్ స్కేల్. ఈ పాట మొత్తం ఈ కీస్ మీదే నడుస్తుంది అనమాట. అయితే ఎక్స్టర్నల్గా ఒక కీ మనకు వస్తుంది, దా టూ అంటే చతుశ్రుతి దైవతం వస్తుంది అనమాట. ఈ కీస్ మీద మనకి ఈ పాట వస్తుంది. నొటేషన్ కూడా మీకు సరిగమ పదనిసల మీదే ఇస్తాను. ఒక దాటు అనే కొత్త స్వరం వచ్చినప్పుడు మాత్రమే దాటు అని రాస్తాను, అది గమనించగలరు. ఇప్పుడు మనకి ఈ పాటలో మనకి మీసాల పిల్ల పాటలో ఓపెనింగ్ చాలా చిన్న బిట్ అనమాట, మ్యాండలిన్ బిట్ వస్తుంది. ఇది హార్మోనియంలో మ్యాండలిన్ ఎఫెక్ట్ తేవడం కష్టం, కీబోర్డ్లో ఎంత తేవచ్చు. ఈ మ్యాండలిన్ బిట్ ఏంటంటే చాలా స్లోగా చూపిస్తాను మీకు. నీ స స స స స స రి గ రి గ రి నీ స పాని. చూడండి ఒకసారి, నీ స స స స స స రి గ రి గ రి నీ స అంటే మనకి నీ స స స స స స రి గ రి గ రి నీ స నీ నీ స స స స స స రి గ రి గ రి నీ స. ఇది మనకి కొంచెం స్పీడ్గా వస్తుంది అనమాట. ఆ స్పీడ్గా వచ్చేటప్పుడు ఆ సాని మనం ఇలా రెండు వేళ్ళతో మనం వా వాయించామనుకోండి స్పీడ్ వస్తుంది అనమాట. అప్పుడు అర్థమైంది కదా. ఈ మనకి ఈ సా వాయిస్ వాయించేటప్పుడు అని వాయించడం కంటే ఇలా ఈ రెండు వేలైనా ఈ రెండు వేలైనా. ఆ తర్వాత మీదని ఇంకో బిట్ వస్తుంది మ్యాండలిన్లో, ఆ తారస్థాయిలో ఇంకో బిట్ వస్తుంది. ఏంటంటే అంటే ఇక్కడ మనకి పగస పగస మరిని మరిని సని ప స్పీడ్గా వస్తుంది అది కూడా. చూడండి, పగస పగస మరిని మరిని సరిప, ఈ రెండు కలిగి ఇది వస్తున్నప్పుడే నీ నీ స స నీ అక్కడ మనకి డి మైనర్ కార్డు మధ్యలో వస్తుంది అనమాట. అది మనకి వేరే కార్డేషన్ వస్తుంది, అది కూడా ఒకసారి చెప్తుంది అని వస్తుంది అన్నమాట. డి మైనర్ కార్డు అనేది మనకి మధ్యలో వస్తుంది అనమాట. అది కార్డు లీడ్ వేయడం ఒకేసారి కుదరదు కనుక కార్డేషన్కి వేరే ఉంటారు, అది మైనర్ కార్డు వస్తుంది అక్కడ. ఇప్పుడు పాట మనకి స్టార్ట్ అవుతుంది. పాట విషయానికి వద్దాం. ఇప్పుడు మనకి మీసాల పిల్ల పాట. ఏ మీసాల పిల్ల నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల అంటే మనకి గా నుంచి స్టార్ట్ అవుతుంది. గా మ మ ప ప ప ప ప ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప గ మ ప మ గ రి స. మళ్ళా గ ఏ మీసాల పిల్ల గ మ మ ప ప ప ప ప ప ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప గ మ ప మ గ రి స. మొత్తం సెకండ్ వెర్షన్లో మనకి చిన్న కటింగ్ అనమాట. మా ప ప ప ప అని ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప గ మ ప మ గ రి స గ గ మ ప మ గ రి స అంటే మా ప ప ప ప అని ఏ మీసాల పిల్ల అనమాట. నీ ముక్కు మీద కోపం కొంచెం ప ప ద ప మ గ మ మ ప తగ్గాలే పిల్ల గ మ మ ప గ మ ప మ గ రి స ఆ అన్నాడు. ఈ సెకండ్ వెర్షన్లో ఇలా వస్తుంది అనమాట. అక్కడ ఇంటర్లో ఒక మ్యాండలిన్ బిట్ పైన వస్తుంది అనమాట. రెండోసారి సి రెండోసారి మనం మీసాల పిల్ల పాడతాం కదా, మీసాల పిల్ల గమ గమ మ ప గమ మ ప గ ఇది రన్నింగ్లో ఉన్నప్పుడే అని వస్తుంది అనమాట. పొద్దున లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల ఆ లైన్ చూద్దాం. సాగక రీ మమ గారి సాని సాగా రీ మాగా సాగక రీ సాగగ రీ మమ గారి సాని సాగ రీ మాగా. పొద్దున లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల. ఆ పైన మళ్ళీ సేమ్ ఇంటర్లోడ్ బిట్టు ఆ స స స స అని వస్తుంది మ్యాండలిన్తోనే. తర్వాత మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్ల అంటే ససగా రీమా గారి సా నీ సాగా రిరి సా సా అంటే ససగా ససగా రీమా గారి సాని సాగా రిరి సా సా అంటే పొద్దున లేచిన దగ్గర నుంచి డైలీ యుద్ధాల సాగగ రీమమ గారి సాని సాగారి సాగా రీమాగా అక్కడ మ్యాండలిన్ బిట్. తర్వాత మొగుడు పెళ్ళాలంటేనే కంకి కంకి కొడవల్ల అంటే ససగా రీమా గారి సాని సాగా రిరి సాసా.
మొగుడు పెళ్ళాలంటేనే కంకి కొడవల్ల. తర్వాత లైన్ అట్ట కన్నెర్ర చెయ్యాలా కారాలే నూరేలా. దానికి నోట్స్ ఏంటంటే పాప పాస సారి సని the the మా మా ప పని ద మా ప ప ద మ ప. అట్ట కన్నెర్ర చెయ్యాలా కారాలే నూరేలా ప ప ప ప స సారి సని the the మ మ ప పని ద మ ప ప ద మ ప. ఇక్కడ మనకి దాటు ఎంటర్ అవుతుంది చూడండి. ప ప ప ప ప స సారి స నీ the the మా అనమాట. ఇక్కడ మనకి దాటు, ఇది దావన్, ఇది దాటు. ఇక్కడ మళ్ళీ దావన్ వచ్చేస్తుంది. కారాలే నూరేలా రెండు వస్తాయి, గమనించాలి. ఫస్ట్ వచ్చేటప్పుడు దాటు వస్తుంది, సెకండ్ వచ్చేటప్పుడు దావన్ వస్తుంది. అంటే ప ప ప స స రి స ని the the మా. రెండోది మా ప ప ని ద మా ప ప ద మ ప. కన్ కారాలేజు కారాలే నూరేలా అంతే. తర్వాత లైన్ ఇట్ట ఆ తర్వాత లైన్ అక్కడ మనకి ఒక ఇంటర్లోడ్ పాత వస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ మనకి మ్యాండలిన్ బిట్టు ఇలా వస్తుంది అనమాట. అప్పుడు రెండో లైన్ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే ఇట్ట దుమ్మెత్తి పోయేలా దూరాలే పెంచాలా. సేమ్. నెక్స్ట్ ఏంటంటే నీ ప ప స స రి స ని the the మ మ ప ప ని the the ప ప. నీ ప ప స స రి స ని the the మ నీ ని the the మ ప స స రి స ని the the మ మ ప ప ని the the ప ప మ ప ప ని ద. ఇక్కడ దావన్ మళ్ళా వాయిస్తాను చూడండి. అది ఇట్ట దుమ్మెత్తి పోయేలా దూరాలే పెంచాలా. తర్వాత లైన్ కుందేలుకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా. అంటే పాప పాప పప పాద ప మ మమ పప మమ గగ ప మ గరిస ప మ గరిస అనమాట. కుందేలుకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా పాప ప పాప పప పాద ప మ మమ పప మమ గగ ప మ గరి స. అంతే. ప ప ప ప ప ద ప మ మమ ప ప మమ గ గ ప మ గరి స. కుందేలుకు కోపం వస్తే చిరుతకు చెమటలు పట్టేలా. ఇక్కడికి మనకి పల్లవిలో మేల్ వెర్షన్ అయింది. ఫెమేల్ వెర్షన్ కూడా ఇంచుమించుగా అలానే ఉంటుంది. సింపుల్. నీ వేషాలే చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే. మళ్ళా సేమ్ గ మ మ ప ప ప ప ప ప ప గ మ మ ప ప ప ప ప ప ప ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప గ మ ప మ గ రి స. అంతే, సేమ్ అనమాట. ఫస్ట్ మేల్ వెర్షన్ పల్లవి ఎలా ఉందో అలాగే మళ్ళీ సేమ్ అక్కడ. అందకపోతే కాళ్ళ బేరలా సాగగరి మా గారి రి స ని సాగరి గ మా సాగగరి మా గారి రి స ని సాగరి మా గ రి గ మా అనమాట. ఆ అందితే జుత్తు అందకపోతే కాళ్ళ బేరాల సాగరి గ మా అనమాట. తర్వాత నువ్విట్ట ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా రిసని నీ సాగారి మా గారి ససని సాగారి సస రిసని నీ రిసని నీ సాగారి మా గారి ససని సాగారి సస. అంతే. తర్వాత ప ప ప ప స సారి స ని the the మా ఓ బాబు నువ్వే ఇంతేనా ప ప ప ప స సారి స ని the the మా. ఇక్కడ మనకి నీ దాటు వస్తుంది చూడండి.
ఓ బాబు నువ్వే ఇంతేనా, మగజాతి మొత్తం ఇంతేనా, పమ మా పని the the ప ఏంటంటే మగ పమ మా పని పమ పమ మా ప నీ the the ప ప స మగజాతి మొత్తం ఇంతేనా అంతే. మగజా పమ మా పని the the ప ప స అనమాట. తర్వాత ప ప ప ప ద ప మ మ ప ప గ గ మ గ రి స గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా, ప ప ప ప ప ప ప ద ప మ ప ప ప ప ద ప మ మ ప ప మ గ మ గ రి స గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా. ఆ తర్వాత మళ్ళా మేల్ వెర్షన్ మీసాల పిల్ల కామన్ మా ప ప ప మీసాల పిల్ల అంటే సా టచ్ చేయాలి. మా ప ప ప ప స ప ప ద ప మ గ మ మ ప గ మ మ ప నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే అనమాట. లా గ మ ప మ గ రి స అంటే పల్లవే రిపీట్ అనమాట. తర్వాత మళ్ళీ ఫెమేల్ వెర్షన్ వస్తుంది. వేషాలే చాలే మా పాప మా ప నువ్వు కాకా పడితే కరిగేటంత ప ప ప ప ప ప ద ప ప మా గ గ మా మా ప గ మ మ ప లే గమాని ప మ గ రి స గమాని ప మ గ రి స మీసాల పిల్ల లాస్ట్లో మా ప ప ప ప స అక్కడికి అయిపోయిందనమాట. ఇది మనకి పల్లవి, ఓన్లీ పల్లవి మాత్రమే అయ్యింది.
ఇంకా ఒక బీజిఎం ఉంది, ఒక చరణం ఉంది, అది ఆ పార్ట్ టూలో చూసుకుందాం. ఓకే, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలతో మళ్ళా మీ ముందుంటాను. మీసాలా పిల్ల పార్ట్ టూ ఒక రెండు మూడు రోజుల్లోనే మీకు నేను పెట్టేస్తాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇక్కడితో ఈ పల్లవి ఆపేస్తాను. సెకండ్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం.